హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో లక్ష్మీదేవి పూజ పాటని మీతో షేర్ చేస్తున్నానండి. కుకింగ్ వీడియోస్తో పాటుగా డివోషనల్ టాక్స్ని కూడా మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా, అందుకని ఈ లక్ష్మీదేవి పాటని మీతో షేర్ చేస్తున్నాను. ఈ లక్ష్మీదేవి పూజ పాట చాలా బాగుంటుంది. తేలికైన పదాలతో అందరూ పాడుకునే విధంగా ఉంటుంది. ఈ పాటని మార్గశిర లక్ష్మి వారాలలో పాడుకోవచ్చు. శ్రావణ శుక్రవారాలు కానీ ప్రతి శుక్రవారం కూడా తల్లి దగ్గర ఈ పాట పాడుకుంటే చాలా బాగుంటుంది. ఈ పాట నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. అందుకని మీతో షేర్ చేస్తున్నాను. శ్రీ విష్ణు నిల్లాలు క్షీరాబ్ది బాల కావవేమము నీవు కరుణాలవాల, నిదురలేచిన మొదలు నిన్ను మదిదలచి ముదమొప్ప ఇంటి పని ముందుగా చేసి తలదువ్వి సిక్క కొనను పువ్వులను ముడిచి జలకంబులాడినే తిలకంబు దిద్ది పట్టు పుట్టము కట్టి భావమున నిన్ను పట్టుకొని ధ్యానింతు భక్తియుక్తముగా శృంగారవతిరొనే చేయు పూజలను అంగీకరించవే బంగారు బొమ్మ, పద్మమును చేపట్టి పద్మమున నిలిచి పద్మప్రియా పద్మ పద్మాయతాక్షి రావమ్మ ఎదుటికి రమణి మా తల్లి, నవరత్న సింహాసనమున గూర్చుండి సద్వినయంబుతో నేనొసగునట్టి పాద్యమౌ ఈ అర్ఘ్యపాద్యముల్గనవే సద్విష్య ఫలములు సఖియనాకియవే. దీపంబు పెట్టెదను పాపంబు బాపు ధూపంబు వేసదను దీర్ఘాయువిమ్మి నైవేద్యమర్పిస్తు నాతి భుజయించు కర్పూర ఘుమఘుమల్గల ఎట్టి మంచి తాంబూలమిత్తునే తరుణీలలామ నీరాజనంబిస్తినో రాజవదన కారుణ్యముగమమ్ము కాపాడవమ్మ. మంత్రపుష్పమునిస్తు మంగళా నీకు తంత్రంబు లేకను దయ చూడవమ్మా, మూడు ప్రదక్షిణల్ ముదముతో జేతు వేడెద నిన్ను నేవేవేలగతులా, దండంబు పెట్టెదను పుండరీకాక్షి దండిగా సంపదల్ దయచేయవమ్మా. నేను చేసిన పూజలోను ఏమైనా యుక్తంబు లేకున్న రక్తి లేకున్నా క్రమముగా జరిపి సంగతి నాదరించి ఆయురారోగ్యంబు ఐదోతనంబు ఇచ్చి మా ఇంటనే ఎల్లప్పుడు నిలుమి పచ్చనింటికి నెల్ల పరమ కళ్యాణి శ్రీ విష్ణు నిల్లాలు క్షీరాబ్ది బాల కావవేమము నీవు కరుణాలవాల.
ఈ పాట మీకు అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీకు అందరికీ బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.